మక్తల్ మండలం జక్లేర్లో గత సంవత్సరం నవంబర్ 11వ తారీఖు నాడు పగటిపూట దొంగతనం అయింది, 50,000 రూపాయలు పోయినాయి అని చెప్పేసి అని ఒక కంప్లైంట్ విష్ణువర్ధన్ రెడ్డి మనకు కంప్లైంట్ ఇచ్చారు. దానికి సంబంధించి కేసు నమోదు చేసుకుని మనం దర్యాప్తు చేస్తున్న క్రమంలో మనం కేసు చేసి దర్యాప్తు చేస్తున్నాం. ఆ క్రమంలో మనం వివిధ రకాల దొంగల్ని మనం పరిశీలిస్తుండగా, వాళ్ళ కొరకు ఎఫర్ట్ చేస్తుండగా సైంటిఫిక్ కానీ లేకపోతే పాత దొంగలు అని చెప్పేసి అని మనం ఎఫర్ట్ చేస్తున్నప్పుడు ఈరోజు అప్పటి నుంచి లాస్ట్ 6 మంత్స్ నుంచి మనం ఎఫర్ట్ చేస్తున్నప్పుడు ఈరోజు మనకు మక్తల్లోనే అనుమానాస్పదంగా ఇద్దరు అఫెండర్స్ దొరకడం జరిగింది. వాళ్ళని పట్టి విచారించగా వాళ్ళు ఎవరంటే మన మహమ్మద్ గౌస్, ఇతను సింధనూరు టౌను, రాయచూరు జిల్లా. ఇంకొక ఆయన రాయచూరు హనుమంతు, ఇతను కూడా దేవదుర్గ రాయచూరు, మొత్తం కూడా కర్ణాటక స్టేట్ వాళ్ళు అనమాట. వీళ్ళు అంతర్రాష్ట్ర అఫెండర్స్. వాళ్ళు పట్టుకొని విచారించినప్పుడు మనకు ఐదు ప్లేసుల్లో నేరాలు చేసినట్టుగా చెప్పారు మనకు. అది ఎక్కడెక్కడ అంటే ఒకటి మహబూబ్నగర్ రూరల్లో ఒకటి, తర్వాత ఒకటే రోజు అనమాట వాళ్ళు అఫెండ్ చేసింది కూడా ఒకటే రోజు, పోయిన సంవత్సరం నవంబర్ 11వ తారీఖు నాడు ఒకటే రోజు మహబూబ్నగర్ రూరల్, దేవరకద్ర, మక్తల్, సారీ మరికల్ అండ్ మక్తల్. మా దేవరకద్రలో అయితే మరీ 2 చోట్ల చేశారు. ఒకే రోజు వాళ్ళిద్దరూ మోటార్ సైకిల్ మీద వస్తూ ఉదయం అక్కడ స్టార్ట్ అయ్యి సాయంత్రం కల్లా మనది అఫెండ్ చేసి పారిపోయారు అనమాట. వాళ్ళని మనం ఎఫర్ట్ చేస్తున్న క్రమంలో ఐడెంటిఫై అయ్యారు మొదలే. వీళ్ళు ఈ అఫెండర్స్ మన సీసీటీవీ ఫుటేజ్ కానీ వీళ్ళ ద్వారా ఎవరు చేశారనేది ఐడెంటిఫై అయ్యారు. దానికి సంబంధించి మనం ఎఫర్ట్ చేస్తున్న క్రమంలో వీళ్ళు పట్టుకోవడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి మనకు ఒక 5 తులాస్ గోల్డ్ రికవర్ చేయడం జరిగింది. ఆ రికవర్లో ఈ గోల్డ్ కాస్ట్ ఆల్మోస్ట్ ఆల్ 4,50,000 రూపాయల విలువైన గోల్డ్ని మనం రికవర్ చేయడం జరిగింది. ఇటు వీళ్ళని ఇంకా మనం ఫర్దర్ విచారించినట్లయితే, ఇంట్రాగేట్ చేసి విచారించినట్లయితే వాళ్ళు గతంలో కూడా పాత అఫెండర్స్ అన్నమాట. వీళ్ళు గతంలో మొత్తం కర్ణాటక రాష్ట్రంలోని అదే ప్రాంతాల్లో వివిధ వివిధ పోలీసుల మీద కేసులు అయినాయి. ఇటు క్రైమ్ను ఇప్పటి నుంచి ఎఫర్ట్ చేసిన మక్తల్ సిఐ రామ్లాల్ ఆధ్వర్యంలో SI Makthal SI Bhagyalakshmi Reddy and Krishna SI Naveen and team, crime team Ashok, Srikanth, Naresh, మిగతా వాళ్ళందరూ కూడా దీంట్లో బాగా ఇప్పటి నుంచి కష్టపడి పనిచేశారు. వీళ్ళ దగ్గర నుంచి ప్రాపర్టీ రికవర్ చేసుకొని వీళ్ళని రిమాండ్ తరలించడం జరుగుతుంది.
ఇటు అంటే మొదటి నుంచి కూడా మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో అంటే కంటిన్యూ ఎఫర్ట్ చేసి మనం వీళ్ళ మీద నిఘా పెట్టి పట్టుకోవడం జరిగింది. ఇటు వీరికి మనం ఫర్దర్ రివార్డ్స్ అందజేయడం జరుగుతుంది. మా క్రైమ్ టీం మా జిల్లా దీని తరఫున అభినందిస్తున్నాం.
సార్, వీళ్ళు.